మళ్ళీ చాలా రోజుల తర్వాత welcome back to my channel. So ఇది వీడియో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇది నేను తనని సెండ్ ఆఫ్ ఇచ్చే రోజు అనమాట. తనని అక్కడ ట్రైన్ ఎక్కించడానికి అని వెళ్తున్నాము. సో ఆ రోజు చాలా గందరగోళం జరిగిపోయింది. నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి కూడా అందుకే లేట్ అయింది కొంచెం. సో లాస్ట్ మినిట్లో తను ఫ్లైట్కి వెళ్దాం అని అనుకునే టైంకి కరెక్ట్గా ఆ టూ డేస్లోనే ఎయిర్ ఇండియా ఇష్యూ బాగా జరిగిందనమాట. సో ఫ్లైట్స్ అన్నీ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోవడం అలా జరిగింది. అప్పటికప్పుడు మళ్ళీ ఒకే ట్రైన్కి టూ టికెట్స్ అట్లా బుక్ చేసాము. ఒకళ్ళకి వేరే వేరే వాళ్ళకి చెప్పి, ఒకటి మేము సొంతంగా చేసుకుని అట్లా చాలా కంగారు అయిపోయింది. బట్ ఫైనలీ తను అనుకున్న టైంకి అక్కడ రీచ్ అవ్వాలి. అగస్త్యాన్ని మాత్రమే తీసుకొచ్చాము. ఆ రోజు ఆదిత్యకి హెల్త్ అప్సెట్ అయింది. అండ్ వీడికి కూడా చాలా చెప్పి తీసుకొచ్చాము, డాడీ వెళ్ళేటప్పుడు ఏడవకుండా ఉండాలి అని చెప్పి. సో మమ్మ నేను ఏడవకుండా ఉంటాను, ఫస్ట్ నువ్వు ఏడవకుండా ఉండు అని చెప్పి అన్నాడు వాడు. అండ్ ఇప్పుడు తను హోమ్ టౌన్ నుంచి మళ్ళీ border దగ్గరికి వెళ్తున్నారు. మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ లేదంటే ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత వస్తారు. అది వెళ్ళిన తర్వాత డిసైడ్ అయి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు వస్తామనేది మన చేతిలో ఉండదు, అక్కడ లీవ్ దొరికే దాన్ని బట్టి ఉంటుంది. తెలియకుండానే ఒక స్ట్రెస్ వస్తుంది, అది ఎలా పాస్ చేయాలో అర్థం కావట్లేదు. బట్ నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళతో పాటే నేను కూడా, నేనేమి ఎక్సెప్షనల్ కాదు. బట్ మనం తనకి స్ట్రెంత్ అవ్వాలి, ఫ్యామిలీ తనకి ఎప్పుడు స్ట్రెంత్ అవ్వాలి, వీక్ అవ్వకూడదని నేను ఆలోచిస్తాను. కానీ నాలాగా బోల్డ్గా ఉండే పర్సన్స్ని కొంతమంది చూసి అడ్మైర్ చేసి కొంచెం సపోర్ట్ ఇచ్చి పాజిటివ్గా తీసుకొని పొగిడే వాళ్ళు ఉన్నారు. అలాగే ఈమెకేంట్లే ఏం మాట్లాడుతుంది కదా, ఏదైనా ధైర్యంగా చెప్పగలదు కదా అని దాన్ని నెగిటివ్గా చేసి చూసే వాళ్ళు కూడా ఉన్నారు. సిచ్యువేషన్స్ని బట్టి మన స్ట్రెంగ్త్ని బయట పెట్టుకోవాలి. అలాగే కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది, అది కూడా సిచ్యువేషన్స్ని బట్టే హ్యాండిల్ చేసుకోవాలి. బట్ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే నేను ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ గో త్రూ అవుతున్నాను, సో దానికి రిలేటెడ్గా చెప్తున్నాను అనమాట. డిఫెన్స్ అనే రూఫ్ కింద పనిచేసే ఆర్మీ, నావీ, అలాగే ఎయిర్ ఫోర్స్ ఈ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారు. బట్ వాళ్ళ ఫ్యామిలీస్ తోటి ఉండే రిలేషన్షిప్ని అడ్వాంటేజ్గా తీసుకొని కొంతమంది ఎలా అంటే నేను కొన్ని సిచ్యువేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో అట్లా లీనియన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వీళ్ళకి సపోర్ట్ ఏముంటదిలే, ఆహ్, ఏముందిలే వీళ్ళు అంత వీక్ ఉంటారు ఎమోషనల్లీ అని చెప్పి అనుకుంటారు. బట్ అది ఎప్పుడైతే మనం మాది వీక్ కాదు స్ట్రెంగ్త్ అని చెప్పి మనం కొంచెం గొంతు పెంచగానే అవతల వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలేరనమాట. నెమ్మదిగా మాట్లాడితే మాట్లాడడం రాదంటారు. అలాగే ఇలా గట్టిగా మాట్లాడి ధైర్యంగా ఉండే వాళ్ళని చూస్తే అమ్మో! చాలా పెద్ద నోరంటారు. సో, ఎలా ఉన్నా ఈ సొసైటీ ఆహ్, ఎవడు అడ్డగోలుగా వెళ్తారో వాళ్ళకే ఎప్పుడు సపోర్ట్ చేస్తదనమాట. సో, ఇప్పుడు నేను మళ్ళీ ఆహ్, ఇద్దరు కిడ్స్ తోటి అండ్ నా పనులతోటి మళ్ళీ బిజీ అయిపోతాను. చాలామంది నన్ను ఒకటే క్వెషన్ అడుగుతారు. ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పి. ఆహ్, అలాగే ఏదో పోగొట్టుకున్నట్టు ఏడుస్తూ ఉండడం కూడా నాకు అస్సలు రాదు. అండ్ నా పర్సనాలిటీకి అది అస్సలు సెట్ కాదు. బట్ చాలామంది ఎక్స్‌పెక్ట్ చేస్తారు నేను అలా ఉండట్లేదు ఏంటా అని చెప్పి. సో, అలా ఉండడం వల్ల ఏది చేంజ్ అయిపోదు కదా! అది మనసులో ఉంటుంది. ప్రతీది బయటకి ఎక్స్‌ప్రెస్ చేయలేము. బట్ ఆహ్, కొన్నిసార్లయితే కొన్ని సిట్యుయేషన్స్ ఒంటరిగా ఫేస్ చేయాల్సొచ్చినప్పుడు మాత్రం ఆహ్, ఖచ్చితంగా కొంచెం ఫీల్ అవుతాము. సో, అలాంటప్పుడే ఆహ్, మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవడానికి మనం గొంతు పెంచామంటే అవతల వాళ్ళకి అది ఆహ్, అది స్ట్రెంగ్త్‌లాగా కనిపించదు. అది వాళ్ళకి ఎలా అంటే ఆహ్, పెద్ద నోరుంది వీళ్ళకి అన్నట్టుగా అనిపిస్తదనమాట. బట్ ఈవెన్ దో మనల్ని మనం సపోర్ట్ చేసుకోవాలనుకుంటే మనం మాట్లాడాలి. సైలెంట్‌గా ఉంటే మాత్రం ఇప్పుడున్న సొసైటీలో చాలా కష్టం. అండ్ నాతో పాటు మా అన్నయ్య కూడా వచ్చారు తనకి సెండ్ ఆఫ్ చెప్పడానికి. అండ్ ఆ రోజు లక్కీగా ట్రైన్ ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది. అలా కొంచెం సేపు టైమ్ స్పెండ్ చేసాము. అండ్ అక్కడి నుంచి మేము లాస్ట్ మినిట్‌లో రష్ అయిపోతా వచ్చాము. ట్రైన్ ఒకవేళ మిస్ అయిపోతదేమో అనని కూడా అనుకున్నాము. ఇప్పుడు తను వెళ్తున్న ప్లేస్‌లో చలి చాలా విపరీతంగా ఉంటుంది. అండ్ చాలా ఎత్తులో ఒక టూ థౌసండ్ అరౌండ్ ఆ ఫీట్ అంత హైట్‌లో ఉంటారు. సో, అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయన్నమాట. అండ్ అనుకుంటారు అలాగే మీ ఫ్యామిలీ కోసమే కదా వెళ్ళేది, ఏదో ఎవరినో ఉద్ధరిస్తున్నట్టు అని చెప్పి చాలామంది చాలా లైట్‌గా మాట్లాడతారు. అఫ్‌కోర్స్ మీరు అన్నది సెవెంటీ పర్సెంట్ నిజమే అయ్యుండుండొచ్చు. బట్ ఈవెన్ దో నేను చెప్పాను కదా! అక్కడికెళ్ళి సర్వీస్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఎవ్వరికైనా సరే ఆహ్, మన దేశం మీద ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. అండ్ తనని పెళ్లి చేసుకున్న తర్వాత నేను మన ఇండియాలో పుట్టినందుకు అండ్ నేను చూసే పర్స్పెక్టివ్ కూడా చాలా మారిపోయింది. చాలామంది ఈజీ మనీ కోసం ఫ్రాడ్ చేస్తారు. ఎన్నో మాటలు చెప్తా ఉంటారు. ఏవేవో చేస్తూ ఉంటారు. అలా చేయడం కంటే ఇట్లా ఎంత కష్టపడి ఆహ్, దేశం కోసం పని చేయడం ఒక ఎత్తు, అలాగే ఫ్యామిలీని విడిచిపెట్టి అక్కడ ఉండి అన్ని సిట్యుయేషన్స్‌ని గో త్రూ అవుతూ చేయడం తప్పేం కాదు కదా! సో, అలాంటి పని చేస్తున్నప్పుడు మేము ఇలా ప్రౌడ్‌గా ఫీల్ అయ్యి మీకు చెప్పడం కూడా తప్పేం కాదు కదా! సో, అది నేను అనుకునేది.
అండ్ మేమే ఏదో ఈ దేశానికి సేవ చేస్తున్నాము, ఆహ్, మేమే గొప్ప అన్న ఫీలింగ్ అస్సలు కానే కాదు. కొంతమంది అలాగే ఆర్మీ కార్డ్ యూజ్ చేస్తున్నారు, అది ఇది అని చెప్పి అని అంటూ ఉంటారు. ఎవరైనా వాళ్ళ ప్రొఫెషన్ గురించి చెప్పుకోవడంలో తప్పు లేదు కదా! సో, అలాగే ఆహ్, ఇలాంటి వాళ్ళతోటి మెస్అప్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను రీసెంట్‌గా చూసాను. అక్కడ బోర్డర్‌లో వర్క్ చేస్తా, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ల్యాండ్స్‌ని కబ్జా చేయడం, వాళ్ళ ఫ్యామిలీని కొంచెం ఇబ్బంది పెట్టడం, ఇలా సే చేసే సిట్యుయేషన్స్ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు టక్కుమని అక్కడి నుంచి రాలేరు. అప్పుడు హోప్‌లెస్ సిట్యుయేషన్‌లో ఉంటారు కొంతమంది. సో, ఆహ్, ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్లీజ్ ఇలాంటి మా ఆహ్, డిఫెన్స్ ఫ్యామిలీస్‌తో మెస్అప్ చేయకండి. అండ్ వీలైతే హెల్ప్ చేయండి. మోరల్ సపోర్ట్ ఇవ్వండి. ఇప్పటి నుంచి ఒక మళ్ళీ నాలుగు, ఐదు నెలల వరకు these are the last moments for us.